హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మిరియాల రసం, ఈ రసం కాంబినేషన్కి స్పైసీ స్పైసీగా చికెన్ ఫ్రై, ఈ రెండు కాంబినేషన్ అదిరిపోద్దండి. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. 1 కిలో బోన్లెస్ చికెన్ అండి, శుభ్రంగా 2 సార్లు క్లీన్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్. ఈ ముక్కలకి మనం వేసిన ఉప్పు పసుపు బాగా పట్టేలాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, వీటిని 20 నిమిషాలు పక్క పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక 2 బెరింజి ఆకు, 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక 5-6 లవంగాలు, 4 యాలకులు, కొద్దిగా జాపత్రి, ఒక అర టీ స్పూను జీలకర్ర, ఒక 10 మిరియాలు. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చేంత వరకు మనం వేసిన దినుసులన్నిటినీ వేపుకుందాం. మనం వేసిన దినుసులన్నీ చక్కగా వేగేయండి, మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి తీసుకున్నాం కదా, వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో మెత్తగా పొడి చేసుకుందాం. ఇప్పుడు అడుగు వెడల్పుగా ఉన్న కళాయి ఒకటి తీసుకోవాలి. చికెన్ ఫ్రై చేసేటప్పుడు అడుగు వెడల్పుగా ఉంటేనే ఫ్రై నీట్గా వస్తుంది. లేదనుకోండి చిన్న కళాయి అడుగు తక్కువగా ఉన్నదైతే కనుక ముక్క మనకు కరెక్ట్గా ఫ్రై అవ్వదు. అందుకు కాబట్టి నేను ఇలా అడుగు వెడల్పు ఉన్న కళాయి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. సన్నగా పొడవుగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయల్ని మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు బంగారు వర్ణంలోకి మారాయండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఇలా ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న ఈ చికెన్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం.
5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇలా చికెన్లో వాటర్ అంతా బయటికి వచ్చేసింది కదా. 2 రెబ్బలు కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చి చీలికలు. మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, ఒక 2.5 టేబుల్ స్పూన్లు కారం. మీరు మాత్రం ఈ ఉప్పు కారాలు అన్నవి చూసి వేసుకోండి. నేను కొద్దిగా స్పైసీగా తింటాను కాబట్టి నేను కొద్దిగా ఎక్కువే వేసాను. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 15 నిమిషాలు ఉడికించుకుందాం. 15 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పొడిని వేసుకుందాం. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోకి మార్చుకొని ఇది బాగా కలుపుకుంటూ ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనం వేసిన మసాలాలన్నీ బాగా ముక్కలకు పట్టి మనం తినేటప్పుడు మంచి రుచి కమ్మగా ఉంటుంది, మంచి అరోమా వస్తుంది. చూశారు కదా, చాలా సింపుల్గా తక్కువ మసాలాలతో మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ముక్క కూడా చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు మిరియాల రసానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. 2 టేబుల్ స్పూన్ల మిరియాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక పెద్ద సైజు టొమాటా, ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అండి. గ్రామ్స్లో అయితే కనుక 50 గ్రాములు ఉంటుంది. ఒక 15 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా బెల్లం ముక్క, గ్రామ్స్లో అయితే ఒక 10 గ్రాములు ఉంటుంది. కొద్ది కొత్తిమీర, కరివేపాకు. ముందుగా ఈ చింతపండుని శుభ్రంగా కడిగి వేడి నీటిలో నానబెట్టుకుందాం. మనకి రెసిపీ అనేది ఫాస్ట్గా అయిపోతుంది.
ఇలా చింతపండుని క్లీన్ చేసుకుంటే ఏదైనా మట్టి కానీ ఇసుక కానీ ఉంటే వాటర్లోకి వెళ్ళిపోతుంది. మీరు తప్పనిసరిగా చింతపండుని కొద్దిగా క్లీన్ చేసుకోండి, ఎందుకంటే ఇది మనం తయారు చేసుకున్నది కాదు కదా.
ఇలా 2 సార్లు క్లీన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళు పోసుకుందాం. ఈ చింతపండు నానేలోపు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిరియాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయ రెబ్బలు వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. మీ దగ్గర రోలు ఉంటే కనుక రోట్లో నూరుకోండి, ఇంకా బాగుంటుంది. చూసారు కదండి, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయిపోయిందండి. చింతపండు కూడా మెత్తబడింది. ఇప్పుడు ఈ చింతపండుని పులుసు తీసుకుందాం. చింతపండు ఇలా పులుసు తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పులుసుని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుందాం, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిర్చి, 2 రెబ్బలు కరివేపాకు, అలాగే టమాటా ముక్కలు, అర టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు. ఇప్పుడు ఈ టమాటాలని మెత్తబడేంత వరకు ఉడికించుకుందాం. టమాటాలు చూసారా ఎంత మెత్తగా అయిపోయినాయో. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మిరియాల పొడిని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మిరియాల పొడి వేసాం కదండి, ఒక నిమిషం పాటు వేపుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసుని ఇందులో వేసేసుకుందాం. అలాగే బెల్లం కూడా వేసుకుందాం. ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో 2 లీటర్లు వాటర్ పోసుకుందాం. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కాడలు, కొద్దిగా కరివేపాకు వేయి. ఇందాక మనం 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇంకో టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాం. 2 లీటర్ల వాటర్కి 2 టేబుల్ స్పూన్లు ఉప్పు కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు కనుక తక్కువ తినేటట్లయితే కొద్దిగా చూసుకొని వేసుకోండి. మీరు 1 లీటర్ వాటర్తోనే చేసుకోవాలి అనుకుంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సగం సగం వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. మీకు రసం అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడు రసాన్ని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుందాం. రసం అయితే ఒక పొంగు వచ్చిందండి, చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూశారు కదా మన మిరియాల రసం. అబ్బా, ఆ సువాసన ముక్కులకు తగులుతుంటే తినాలని కాదు, తాగాలనిపిస్తుంది. అసలు ఎంత బాగుందంటే ఆ సువాసన కడుపు నిండిపోతుందండి బాబు. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for all.